ఆంధ్రప్రదేశ్ అప్పులకు సంబంధించి గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద అబండాలు వేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మంత్రులు ఎమ్మెల్యేలు మాట్లాడిన దాని మీద అండ్ ఓవరాల్గా చంద్రబాబు గారి పరిపాలన మీద మీడియా సమావేశం పెట్టి మాట్లాడినటువంటి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు గారు అసెంబ్లీలో మాట్లాడిన కొన్ని అంశాలను ప్రస్తావించుకుంటూ పగలబడి నవ్వుతూ ఉన్నారు. ఆయనకు అంటే ఆపుకోకుండా నవ్వు వచ్చేసింది. ఎందుకని జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శ్రీలంక అయిపోతుంది, వెనిజులా అయిపోతుంది, ఆర్థిక ఎమర్జెన్సీ ప్రకటించాలి, ఆర్థిక ఉగ్రవాది, రకరకాలుగా విమర్శలు చేశారు. అండ్ చంద్రబాబు గారు అధికారాన్ని చేపట్టిన తర్వాత కూడా ఆ విమర్శలు కంటిన్యూ చేశారు. కానీ ఒక డే అనేది వస్తుందిగా, పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టారుగా ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు. ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్ల అప్పని తేల్చారు. మరి వీళ్ళు చెప్పిన పది లక్షల కోట్లు, పద్నాలుగు లక్షల కోట్లు, పదకొండు లక్షల కోట్లు యాడికి పోయింది? ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్ల రూపాయల అప్పు ఆంధ్రప్రదేశ్ది అని చెప్పి తేల్చారు. చంద్రబాబు గారి హయాంతో పోలిస్తే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అప్పుల పెరుగుదల శాతం కూడా తక్కువే. అయినా బడ్జెట్ ఇలా ప్రవేశపెట్టి ఆ బడ్జెట్ మీద ప్రసంగం సందర్భంగా మళ్ళీ టీడీపీ నాయకులు ఇన్క్లూడింగ్ ముఖ్యమంత్రి గారితో సహా మళ్ళీ గాలి మాటలే. అంటే ఎలా, పది లక్షల కోట్లు ఉంది అంటే ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్ల బడ్జెట్ అప్పులు అంటారు. తర్వాత జగన్ గారు దిగిపోయేసరికి బిల్లులు చెల్లించాల్సినవి కొన్ని అంటారు, తర్వాత కార్పొరేషన్ అప్పులు అంటారు, రకరకాలుగా చెప్పి పది లక్షల కోట్లు ఉన్నాయి, ఇంకా తవ్వితే ఎన్నొత్తాయో బయటకి అంటారు చంద్రబాబు గారు. అంటే ఎంత ముఖ్యమంత్రి కదా తను, అంటే ఆ పదాలు చాలా మందికి అర్థం కావాలి, ఏదో పడికట్టు మడికట్టు పదాలు అట్లా వదిలేద్దాము అని. తవ్వితే బయటకు రావడం ఏంటి, ఎవరికైనా నవ్వొస్తుంది. తవ్వితే బయటకు రావడం ఏంటి అని తవ్వే కదా బడ్జెట్ ప్రవేశపెడతారు, అని ఎడిటింగ్ చేసే కదా బడ్జెట్ ప్రవేశపెడతారు. చూడండి ఇంకా తవ్వితే ఎన్ని వస్తాయి అంటారు, అంతే ఏడ దాచి పెట్టినారు. వీటన్నిటిని ప్రస్తావించుకుంటూ జగన్ గారు ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్ల బడ్జెట్ అని చెప్పి వాళ్ళే ప్రవేశపెట్టి, నా చేతిలో అధికారం లేదు, నేను కాదు బడ్జెట్ తయారు చేయించింది, ఆయన చేతిలో ఉన్న అధికారులు వాళ్ళు బడ్జెట్ తయారు చేశారు, ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్ల అప్పు కాగు కూడా అవునాదే దాన్ని ధృవీకరించింది. మరి బయటకు వచ్చి జగన్ గారి భాషలో సేమ్ ఆయన ఫ్లోలో ఆయన మాట్లాడిన మాటల ప్రకారమే ఒకడొత్తాడు పది లక్షల కోట్లు అంటాడు, ఒకడొత్తాడు పదకొండు లక్షల కోట్లు అంటాడు, ఇంకొకడు పద్నాలుగు లక్షల కోట్లు అంటారు. బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత కూడా ఇక చంద్రబాబు వస్తాడు గుంజీలు తీస్తా అంటాడు, ఆర్థిక విధ్వంసం అంటాడు, ఆర్థిక ఉగ్రవాది అంటాడు. ఎవరు ఆర్థిక ఉగ్రవాది, ఎవరిది ఆర్థిక విధ్వంసం? ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్ల అప్పు అని చెప్పి ఆ బడ్జెట్లో చూపించి బయట ఈ గాలి మాటలని మాట్లాడతారు, ఎవరు ఎవరు వీళ్ళంతా అంటున్నాడు జగన్ గారు. వాడొస్తాడు ఒక మాట, వీడొస్తాడు ఒక మాట అని కూడా అన్నారు.
అని ఇంత ఇంత కలార్పు కూడా అబద్ధాలు ఎట్లా మాట్లాడతారు అని చెబుతూ, ఇక్కడ ఇంకా విచిత్రం ఏంటంటే ప్రభుత్వాలు దిగిపోయేసరికి పెట్టిన అప్పులను స్పిల్ ఓవర్ అప్పులు అంటారు. స్పిల్ ఓవర్ బిల్స్, అవి బిల్స్ పెండింగ్లో ఉంటాయి, ఎవరైనా పూర్తి చేసిపోరు కదా. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు గారు దిగిపోయేసరికి మాకు అకౌంట్ బడ్జెట్ ప్రభుత్వ అకౌంట్లో ఏమో వంద కోట్లు పెట్టారు, ఇలా స్పిల్ ఓవర్ ఏమో నలభై మూడున్నర వేల కోట్లు పెండింగ్లో పెట్టిపోయారు. మేము ఒక్క మాట అనలే, ఒక్కరిని నిందించలే, సంతోషంగా ఆ బిల్లులన్నీ కట్టేశాం. ఏడైనా ఇవి ఉంటాయి కంటిన్యూషన్. ఈయనేమో వాటిని కనుక ఆర్థిక విధ్వంసాన్ని అదిగానే ఏదో పెద్ద పాపాల్లాగా బూతుల్లాగా మాట్లాడుకుంటూ పోతున్నారని నవ్వుతున్నాడు జగన్. మళ్ళీ అట్లా నవ్వుతున్నారు. పరిమితికి మించి ఇరవై ఎనిమిదిన్నర వేల కోట్లు అప్పులు చేసిపోయారు. ఇవన్నీ లెక్కలే కదా, ఇవన్నీ అఫీషియల్ క్యాలిక్యులేషన్స్ కదా, వేసి చూపించారు అవి కూడా. ఆయన హయాంలో వార్షిక అప్పుల వృద్ధి రేటు పంతొమ్మిదిన్నర శాతం ఉంది, మా హయాంలో నాలుగు శాతం తక్కువే ఉంది. ఎవరు ఆర్థిక ఉగ్రవాది, ఎవరిది ఆర్థిక విధ్వంసం? ఆయన చేతులు అధికారం పెట్టుకొని వాళ్ళు బడ్జెట్ ప్రవేశపెట్టి మళ్ళీ బడ్జెట్ యొక్క బయట ఏమో బడ్జెట్లో ఆరున్నర లక్షల కోట్లని, బడ్జెట్ బయట ఏమో పది లక్షలు పదకొండు లక్షలు ఇంకా తవ్వితే వస్తాయంట. ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు అసలు? ఏమైనా అర్థమవుతుందా వీళ్ళకు? ఇంత అబద్ధాలు మాట్లాడతారా అని జగన్ గారు పగలబడి నవ్వుతూ ఉన్నాడు, ఇదేంటిది అని.